పూర్తిగా జరుగుతున్న కొన్ని పరిణామాలను కూడా మనం చూడొచ్చు. సో నేను ఒక అంశాన్ని ఏం చెప్తున్నానంటే, నిన్నటికి నిన్న డెంగ్యూతో విద్యార్థిని మృతి, ఏది గుండాయిపేట ట్రైబల్ వెల్ఫేర్ పాఠశాలల్లో ఘటన అంటూ కూడా ఒక అంశాన్ని అయితే మనం చూసాం. ఏం జరుగుతున్నది, ఎట్లా జరుగుతున్నది అంటే ఈ ప్రభుత్వానికి సంబంధించి కనీసం విద్యార్థులను కూడా పట్టించుకునే పరిస్థితులలో లేదు అంటే మరి ఇలాంటి ప్రభుత్వం మనకు అవసరమా? ఇలాంటి ప్రభుత్వంతో మన రాష్ట్ర పరిపాలన అవసరమా? మీరందరూ కూడా దయచేసి ఆలోచించాలి. ఎందుకంటే నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అంటూ పూర్తి స్థాయిలో కూడా మనం చూస్తాం కదా. ది ఈ లక్ష్యం, ఏ లక్ష్యంతో, ఏ ఉద్దేశంతో, ఏ ఎజెండాతోని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఈ విధంగా వ్యవహరిస్తున్నారు అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఆలోచించాలి. ఎనుముల రేవంత్ రెడ్డి అనేటాయనే తన యొక్క లక్ష్యం ఒకటి ఉన్నది. పద్నాలుగు సంవత్సరాల పాటు నిరంతరాయంగా ఎక్కడా కూడా విరామం లేకుండా నిర్ నిర్విరామంగా కూడా తెలంగాణ ఉద్యమాన్ని కొనసాగించిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పూర్తి స్థాయిలో తెలంగాణ ఉద్యమాన్ని రాష్ట్రానికి సంబంధించి ఉద్యమ ఆకాంక్షలు ఏవైతే ఉన్నాయో నీళ్లు, నిధులు, నియామకాలు, వాటితో పాటు రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, రాష్ట్రం భవిష్యత్తులో ఎలా ఉండాలి, ఈ రాష్ట్రానికి సంబంధించి ఏదేది ఉంటే బాగుంటుంది అనే ఆలోచనతోని పది సంవత్సరాల పాటు గురుకులాలను ఏర్పాటు చేసి అద్భుతంగా కూడా విద్యను అందించిన పరిస్థితి కనబడుతుంది. అంటే తాను చెప్పిన ఒక అంశం ఉంది, ఏంది అంటే ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలి. ఒకటి, కేసీఆర్కు సంబంధించి ప్రధానంగా కూడా కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సంబంధించి ఈ ఆనవాళ్లు లేకుండా చేస్తా, లేకపోతే ఇంకోటి చేస్తా ఇంకోటి చేస్తా అని గతంలో కూడా ముఖ్యమంత్రి అయిన తొలినాళ్లలో ఆయన పలికిన చిలక పలుకులు. అంటే ఇప్పుడు కలెక్టరేట్ ఆఫీసులను అయితే ముట్టుకుంటలేడు, సెక్రటరియట్లను ముట్టుకుంటలేడు. దాంతోపాటు కేసీఆర్ ఆ ఏది ఆర్డర్ పెట్టిన వెహికల్ ఏవైతే వాళ్ళ వాటిలలోనే తిరుగుతాడు. దాంతోపాటు ఇదే ప్రగతి భవన్లోనే వాళ్ళ యొక్క డిప్యూటీ సీఎం, దాంతోపాటు మంత్రి ఉంటుంది. మంత్రులు గదే మినిస్టర్ కోటాల్లో ఉంటారు, ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే కోటాల్లోనే ఉంటారు. మరి కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా తులసివేయాలనే ఒక లక్ష్యంతో కేసీఆర్ ఆనవాళ్ళని ఎక్కడికక్కడ కూడా లేకుండా చేయాలనే ఏ ఉద్దేశంతో ఈ విధంగా చేస్తున్నాడు అనేది కూడా మనం ఆలోచించుకోవాలి. ఈరోజు బడికి వెళ్దామంటే ఏ పాము గరుస్తుందో, బడికి వెళ్దామంటే ఏ జ్వరం వస్తే టాబ్లెట్కు పైసలు అడుగుతారు. ఈరోజు బడికి వెళ్దామంటే కనీసం ఒక అరటి పండును రెండు ముక్కలుగా చేసి ఏ విధంగా ఇస్తారు. కనీసం బడికెళ్ళి చదువుకొని మధ్యాహ్న భోజనం చేస్తామంటే ఆ అన్నం పురుగులన్నమో రాళ్ళన్నమో, అది ఏంది సాంబారో నీళ్ళో, లేకపోతే అదేమన్నా కుడిదో, ఏ ఎంత దారుణంగా అంటే కనీసం పశువుల మీద ఉన్న ప్రేమతోనైనా మనం మంచిగా వాటికి పోషకాలు ఉండే పదార్థాలను పెడతాం. కానీ మనుషుల మీద మనుషులకు సాటి ఉపాధ్యాయులు కానీ, లేకపోతే అక్కడ ఉండే విద్యా వ్యవస్థ కానీ, మరి వాళ్ళ ఇళ్ళల్లో కూడా కొడుకులు బిడ్డలు ఉంటారు కదా. నేను అందుకే చెప్పిన ఈ గురుకులాలు కానీ లేకపోతే ప్రభుత్వ బళ్ళల్లో ఏం చేయాలి అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి కానుండి మొదలు పెడితే గ్రామీణ స్థాయిలో నుండి, అంటే స్థానిక సర్పంచ్ ఉంటాడు కదా, ఇక్కడ రాష్ట్రపతి టు ఏది సర్పంచ్ వరకు ఏ విధంగా దేశానికి ప్రథమ పౌరుడు, గ్రామానికి ప్రథమ పౌరుడు అన్నట్టుగా ఎట్లయితే ఉంటుందో, ఇక్కడ I A S, I P S, D S P, C I, S I అందరి కొడుకుల బిడ్డలను తీసుకుపోయి ప్రభుత్వ దవాఖానలు వేయాలి, ప్రభుత్వ స్కూళ్ళలో వేయాలి, సారీ ప్రభుత్వ స్కూళ్ళల్లో వేస్తే అప్పుడు పూర్తి స్థాయిలో విద్య ఎట్లా అందుతుంది అనేది తెలుస్తుంది. కేవలం నామమాత్రంగా రెండు రోజులకు మాత్రమే చేస్తే ఏమొస్తుంది? ఒకసారి మీరు ఆలోచించాలి. దయచేసి కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అంటే చేసుకో, అది తెలంగాణ ప్రాంత బిడ్డలు రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎట్లా తీర్పియాలనో ఇస్తారు, దాంట్లో పెద్దగా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఈరోజు గురుకులాలలో విద్యార్థినులు చనిపోతే ఎంత దారుణం అంటే ఒకసారి చూడు రిగో మీడ, ఒకసారి చూడు. నిన్న మొన్నటి దాకా దేశానికే తలమానికంగా నిలిచిన తెలంగాణ గురుకులాలు ఇప్పుడు ఏ క్షణం ఏం జరుగుతుందోనన్న భయంతో వణికిపోతున్నాయి. ఓ వైపు ఫుడ్ పాయిజన్, మరోవైపు విద్యార్థుల ఆత్మహత్యలు, వరుస సంఘటనలు బెంబేలెత్తేస్తున్నాయి. పాము కాట్లు, ఎలక కాట్లు, కలుషిత ఆహారంతో పిల్లల దవాఖానాల పాలు కావడం, పరిస్థితి విషమించి పిట్టల్లా రాలిపోవడం, అనుమానాస్పద మరణాలు చోటు చేసుకోవడం, బలవన్మరణాలకు పాల్పడడం ఇటీవల కొంతకాలంగా ఆందోళన కలిగిస్తున్న విషయం. అంటే ఆ మైకులు మనం ఏదన్నా మైక్ ఇస్తే మాత్రం నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అంటూ దంచుకొట్టే ఉపన్యాసాలు ఒకవైపు, ఇప్పుడు మాత్రం కనీసం పట్టించుకునే నాదుడే లేదు. ఇది గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి పరిపాలన, కాంగ్రెస్ పార్టీ యొక్క అద్భుతమైన పరిపాలన. అంటే ఏంది వీళ్ళ ఉద్దేశం అంటే ఏంది, బడికి పోతే చచ్చిపోతాం, గురుకులాలలో అడిగిపోతే ఇక చచ్చిపోతాం. ఎందుకంటే ఆ అడ్డమైన ఫుడ్ పెడతారు, టాబ్లెట్లు చక్క అయ్యారు, ఓ పండ్లు చక్క అయ్యారు, జ్వరాలత్తే చూసుకోరు, ఆఖరికి సావే దిక్కు. ఏంది, రేపటి బ రేపటి భవిష్యత్తును తలరాతను మార్చే విద్యార్థులు ఈ దేశానికి అవసరం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విద్యార్థులందరికీ సంబంధించి ఈరోజు ఎంత దారుణంగా ఉన్నదో మీరే చూస్తున్న పరిస్థితి కనబడుతుంది కదా. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు ఈ ఒక్క రోజుతో అయిపోయేది కాదు. రేవంత్ రెడ్డికి సంబంధించి ఒకటే అంశం, రేవంత్ రెడ్డికి ఏం కావాలి? దాసుకోవడం, దోసుకోవడం. లంకె బిందెలు ఉన్నాయని వచ్చిండు అని చెప్పిండు. ఇప్పుడు ఏమున్నాయి ఆడ? మట్టి కుండలు, ఆ రాళ్ళు రప్పలు ఉన్నాయని చెప్పిండు. అంటే కేవలం ఆర్థిక బలం కోసమే వచ్చిండా లేకపోతే దేనికోసం వచ్చిండు? ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గురుకులాలలో జరుగుతున్న ఈ వరుసన సంఘటనలకు సంబంధించి కనీసం ఎందుకు పట్టించుకోలేదు? అసలు గురుకులాలంటే ఆయనకు తెలుసా? గురుకులాలలో ఎలాంటి విద్యను ఇస్తారు? గురుకులాలకు సంబంధించి నియమ నిబంధనలు ఏముంటాయి? గురుకులాలలో ఎంతమంది ఉంటారు? ఇటు గురుకులాలకు సంబంధించి ఎందుకు ప్రభుత్వం శ్రద్ధ చూపించడం లేదు? ఓ పక్కన ఐఏఎస్ వ్యవస్థ ఏం చేస్తున్నది? డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఏం చేస్తున్నాడు? దాంతోపాటు అధికారులంతా ఏడు వేలు, ఉపాధ్యాయులంతా ఏం చేస్తున్నారు? కనీసం పట్టించుకునే నాదుడే లేడా? నానా నన్ను బతికించు నానా అని ఆ పిల్ల, ఆ పాప ఏది ఇగో ఈ తల్లి ఏడ్చింది తెలుసా?
ఈ బిడ్డ చూడు ఎంత చక్కగా ఉన్నదో, సరస్వతీ దేవి లెక్క. ఈ పాప చివరి క్షణాలలో నానా నన్ను బతికించు నానా అన్ను అంటూ కన్నీళ్లు పెట్టుకున్నది, కన్నీటి పర్యతం అయిపోయింది. నాన్న నన్ను బతికించు నానా అన్నది. ఈరోజు డెంగ్యూతో విద్యార్థిని మృతి చెందితే ట్రైబల్ పాఠశాలలో ట్రైబల్ వెల్ఫేర్కు సంబంధించి ఇంత జరుగుతూ ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తున్నది? రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఏం చేస్తున్నది? ఎక్కడి వేరు వ్యవస్థ అంతా ఏడివేలు? రాష్ట్ర ముఖ్యమంత్రి ఏడివేండు, మంత్రులు ఏడవేండ్లు, ఎమ్మెల్యేలు ఏడవేరు, కలెక్టర్.